అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాయచోటి పోతే రాజీనామా చేస్తానని మంత్రి మండిపల్లి రామప్రసాద్ రెడ్డి సంచలన ప్రకటన చేశారు ఎవరు ఎన్ని చెప్పినా రాయచోటి ఎక్కడికి పోదని స్పష్టం చేశారు తాను ఎమ్మెల్యే టికెట్ కోసం ఏ విధంగా అయితే కష్టపడ్డానో అదే విధంగా రాయచోటి కోసం కష్టపడతానని చెప్పుకొచ్చారు వాళ్ళకి పార్టీకి కొన్నిచ్చేది లేదు గుడ్డలు లేవు చెడ్డీ లేదు ఏమి లేదు జిల్లా చేసిన జిల్లా చేస్తా అంటావు ఏం జిల్లా చేసింది ఉండే ఆరు వర్గాల మధ్యలో ఉంది కాబట్టి జిల్లా చేస్తావు జిల్లా అయింది అది గాలికి ఏ గాలికి వచ్చి అయిపోయింది ఈ రోజు మళ్ళా మైక్ ఎత్తుకొని చెంచాంత్ దగ్గర సోషల్ మీడియాలో పెట్టేది మంత్రి పదవి కోసం అమ్ముకున్నాడు జిల్లాలో భోజనకి అమ్మేవాళ్ళు ఎవరు ఎవరు కొనేవాడు ఎవరు నేను నా వల్ల ఆయన జిల్లా పోతుంది అనుకుంటే ఇప్పుడే రాజీనామా చేస్తా నేను ఇంకోటి కూడా చెప్తున్నా ఇప్పుడు కూడా నా చెల్లో లో ఉంది ఎనిమిది మంది మంత్రులు కమిటీలో ఉన్నారు ఎవరెవరికైతే ఈ కొత్త జిల్లాలో ప్రతిపాదన లేదో వాళ్ళ మంత్రుల కమిటీలలో మంత్రులు ఉన్నారు కంపెనీలు గత నలభై రోజుల నుంచి నేను ఆ ఎమ్మెల్యే టికెట్ కోసం ఎంత కష్టపడినా ఇరవై సంవత్సరాలు ఈ జిల్లా నిలబల్లా చేయడం మెసేజ్ ఇప్పుడు కూడా నేను చూపించ హోమ్ మినిస్టర్ పెట్టా చూడ మా రెండు పదహైదు సార్ మీటింగ్ ఉందే ఎక్కడ ఉన్నా సార్ నువ్వు పోతావు బొమ్మని పెట్టా పొద్దున్న ఎనిమిది పదహైదు బీసీ జనార్దన్ రెడ్డి చెప్పిన ఇన్ఛార్జ్ మినిస్టర్ పోతే నీకే చెడ్డపోయిన పాపాలు తోలుతాయని చెప్పాను చెప్పాను నేను చస్తాను ఎక్కడికి పోయేది ఎన్ని జనాల్లో ఊరికే ఏదో ఆయన తెచ్చినారంట ఇప్పుడు ఆయనకేం ఉండాలి కదా పంపించేలానే ఉన్నాడు వాళ్ళకి లోపల ఏమంటే ఎట్లా చెరగొట్టేస్తే ఈ నిన్న నా మీద తెలుగుదేశం పార్టీ మీద వేళ మనం మాకు అంచుకోట మా తాత ఆస్తి అని చెప్పుకునేది మాకు ఉండాలని చెప్పుకుంటారు దాని గురించి ఆయన ఆలోచించాల్సిన అవసరం లే దగ్గరలోనే క్యాబినెట్ లో పెడుతున్నారు ఎక్కడ పోది రాయచూడు జిల్లాలో ఉంటుంది మన ప్రాంతంలో అన్ని సార్ స్పోర్ట్స్ ఇలాంటి దొంగనాల కోసము మొన్న డిఐజీలు కలిస్తే చెప్పిన ఐదు ఎకరాలు ఇస్తాం మంచి జైలు కట్టేవాళ్ళని చెప్పి జైలు కూడా వచ్చే వచ్చే కట్టిస్తారు నెలలోనే ఐదు ఎకరాలు దొరుకుతాయి అక్కడ సెంట్రల్ జైలు కట్టిస్తాం జిల్లా జైలు చెప్పిన మొన్న ఐదు ఎకరాలు ఇంకొక జిల్లా కట్టిస్తారు జైలు కట్టిస్తామని చెప్పినారు ఎక్కడికి పోదు అన్ని చేస్తాం దయచేసి